నేను చేసే విధంగా మాత్రం కుడుములు చేసిర్రనుకోండి మీరు, మస్తు టేస్ట్ ఉంటాయి. హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు వంట ఏంటంటే కుడుములు చేస్తున్నా. అయితే కుడుములు ఎట్లా అంటే పల్లెటూరు పద్ధతిలో ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తా. ముందుగా అయితే మనం అనపకాయ ఒలుసుకుందాం. అయితే ఈరోజు కుడుములే ఎందుకు చేస్తున్నానంటే, నాకు కామెంట్లో కొంతమంది అక్క కుడుములు ఎట్లా చేస్తారో చూపించవా అని కామెంట్ చేసిర్రు. అందుకోసం అని చెప్పి ఈరోజు కుడుములు చేస్తున్నా. మళ్ళీ ఇప్పుడు అనపకాయ సీజన్ కదా, మా బావ మార్కెట్లో వంద రూపాయల కిలో పెట్టి తీసుకొచ్చిండు. కుడుములు అయితే మస్తు టేస్ట్ ఉంటాయి, మా అమ్మ చేస్తుండే చిన్నగా ఉన్నప్పుడు. ఇవాళ అయితే నేను ఇవి చేసి చూపిస్తా, అది కూడా పల్లెటూరు పద్ధతుల్ని. కిలోన్నర అనపకాయకు గిన్నె ఇత్తులు వెళ్ళినాయి. ఇప్పుడు నేను కుడుములల్లో ఏమేమి వేసుడో చూపిస్తా. నేను ఐదు గ్లాసుల పిండి తీసుకున్నా. అంటే పిండి అంటే ఇది నార్మల్గా మనం రొట్టెలు చేసుకునే అంటే గారెలు చేసుకునే పిండిలాగా కాకుండా కొంచెం దొడ్డు ఉంటుంది అన్నట్టు. వాళ్ళకు గిరిన్లో మనం కుడుములకు అని చెప్తే వాళ్ళు పడతారు. ఇది పట్టించిన దాన్ని మనం జల్లెడ పట్టుకుంటే దీంట్లో కూడా కొంచెం దొడ్డు తేలుతుంది, దాన్ని తీసేసి ఇది మాత్రం చేసుకోవాలి. దీంట్లోకైతే ఐదు గ్లాసుల పిండి తీసుకున్నా కాబట్టి మూడు గ్లాసుల అనపకాయ ఇత్తులు తీసుకున్నా. ఇవి ఉడకబెట్టాలి, తర్వాత ఉడకబెడతా. దీంట్లోకైతే ఉల్లాకు ఒక నాలుగు కట్టలు, నాలుగు ఉల్లి ఉల్లికాడలు తీసుకున్నా. అంటే ఎల్లాకు కూడా తీసుకోవాలి, ఎల్లాకు తీసుకురాలేడు. పచ్చిమిరపకాయలు ఒక పది గల్లు ఉంటాయి, కొత్తిమీరాకు, అట్లే ఉప్పు. ఫస్ట్ అయితే మనం ఈ అనపకాయ ఉడక ఉడకబెట్టుకొని వద్దాం ఉప్పు వేసుకొని. ఈ ఉల్లిగడ్డలు అయితే కట్ చేసేద్దాం. ఈ ఈ మిగిలిన ఉల్లాకు ఉంది కదా, ఇది వేసుకుందాం. ఎల్లాకు కూడా వేసుకోవాలి, కాకపోతే ఎల్లా ఎల్లాకు తీసుకురాలేడు. ఇప్పుడైతే ఇది ఉల్లిగడ్డ కట్ చేసేస్తుంది. ఇప్పుడైతే మనం పచ్చిమిరపకాయలు దంచుకుందాం. ఈ పచ్చిమిర్చి మరీ సన్నగా కాకుండా కచ్చాపక్కగా దంచుకుంటే మస్తు టేస్ట్ ఉంటుంది.
ఇప్పుడైతే మనం పిండి కలుపుకోవడానికి అన్నీ రెడీ చేసిన పిండి కలుపుకుందాం. ఈ అనపకాయ ఇత్తులు అయితే నేను కొంచెం ఉడకబెట్టిన, ఇట్లా అంటే పిండిలో కూడా ఉడుకుతాయి కాబట్టి కొంచెం ఉడకబెట్టుకోవాలి, డైరెక్ట్ పచ్చి ఎత్తే ఉడకవు. ఈ అనపకాయ ఇత్తులు అలాగే పచ్చిమిరపకాయలు అన్నీ కలిపి దీంట్లో పిండిలో కలుపుకుందాం. ఇట్లా మంచిగా కలుపుకోవాలి ఇవన్నీ వేసి. అయితే ఈ పిండి కలుపుకోవడానికైతే మనం కొంచెం గోరువెచ్చని నీళ్ళు కలుపుకున్నాం అనుకోండి, మనకు ముద్దకు తొందరగా వస్తుంది. లేకపోతే కొంచెం చల్లటి నీళ్ళు అయితే కొంచెం తొందర రాదన్నట్టు ఇచ్చుకపోయినట్టు అవుతుంది. నేను గోరువెచ్చగా వేసి తీసుకొచ్చిన. ఉప్పు కూడా దీంట్లోనే వేసుకుందాం. దీనికి సరిపడంత ఉప్పు నేను ఫస్ట్ ఒక సగం స్పూన్ ఏమో పచ్చిమిర్చి దంచేటప్పుడు వేసిన, అలాగే ఈ ఇత్తులకు కూడా కొంచెం వేసిన కాబట్టి ఒక స్పూన్ మీద కొంచెం వేసిన. మీరు మీకు తగ్గట్టు వేసుకోరు, మీ పిండిని బట్టి మీరు ఉప్పు వేసుకోండి. ఒకవేళ మనం త తక్కువ అయిందేమో అనుకుంటే ఒకవేళ ఈ పిండి మనం కలిపిన తర్వాత కొంచెం టేస్ట్ చూస్తే ఏర్పడుతుంది. ఇవి గోరువెచ్చని నీళ్ళు కొన్ని కొన్ని పోస్తూ ఇట్లా కలుపుకుందాం. కుడుములు ఇట్లా మంచిగా పగలకుండా ఇట్లా చేసుకొని మొత్తం ఒక ప్లేట్లో పెట్టుకుందాం. పెట్టుకున్న తర్వాత మనం ఆవిరి వే వేడి నీళ్ళు పెట్టుకొని ఈ ప్లేట్ దాంట్లో పెట్టేద్దాం. నేను చూపిస్తే ఇప్పుడు ఎట్లా పెట్టాలో. కుడుములు చేసుడైతే రెడీ అయింది. ఇప్పుడు వీటిని మనం నీళ్ళలో ఉడుకు నీళ్ళు ఎసరు పెట్టిన దాంట్లో ఉడకబెట్టుకుందాం. నీళ్ళైతే వేడైనాయి కొంచెం. ఇప్పుడు మనం దీంట్లో మధ్యలో ఒక గిన్నె పెట్టుకున్నాం అనుకోండి, ఈ ప్లేట్ ఎటు జరగదు కుడుములది. అసలు గడ్డిలో పెడతా అనుకున్నాం కానీ ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి చిన్నగా మంట పెట్టుకుందాం. చిన్న గిన్నెలో కూడా పెట్టవచ్చు, కాకపోతే ఏంటంటే వీడియో కోసం చూపించాలి కాబట్టి ఇంత పెద్ద గిన్నె పెట్టినాం. లేకపోతే నేను ఇంట్లో అయితే చిన్న గిన్నెలనే పెట్టేదాన్ని. చిన్న గిన్నెల ప్లేట్ అంటే ఫస్ట్ గిన్నె పెట్టి నీళ్ళు పోసి కుడుములు చేసుకుంటూ పెట్టేదాన్ని అన్నట్టు. మీకు అర్థం అవ్వాలని చెప్పి ఇంత పెద్ద బొగనే పెట్టినాం. ఇవి ఉడికేసరికి ఒక అర్ధగంట పడుతుంది. అంతసేపు నేను ఈ గిన్నెలన్నీ కడిగేసుకొచ్చుకుంటా. అవి ఉడుకుతాయి వచ్చేసరికి.
చూడండి, ఇప్పుడు ఇరవై నిమిషాలు అవుతుంది ఇవి పెట్టి. ఉడికినాయో లేదో చూద్దాం. మూత తీసి ఉడికినాయి, ఉడికినాయి తీసేద్దాం. నీళ్ళు కూడా మొత్తం అయిపోయినాయి,
వావ్, కుడుములు కుడుములు
కొన్ని ఉన్నాయి. కుడుములు అయితే ఉడికినాయి. ఇప్పుడు నేను వీటిని బయటకు తీస్తా,
మెల్లగది,
మెల్లగానే తీస్తాను.
జాగ్రత్త, వేడి వేడి
ఈ కుడుములని మనం తట్టలకు వే తట్టలో పెట్టుకుందాం, చల్లబడతాయి.
గరం ఉన్నాయా?
ఇప్పుడే దించడం కదా. ఇట్లా కుడుము తీసుకొని దీనిపైన మనం కొంచెం నూనె పోసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది.
ఎట్లుంది?
సూపర్
నేను వస్తున్నా.
అలా ఉన్నాయి.
నేను కూడా కుడుములు తినడానికైతే వచ్చి కూర్చున్నా. ఎట్లుంటుందో చూద్దాం. బాగా రోజులు అవుతుంది కుడుములు తినక, దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతుంది. ఎందుకంటే వీళ్ళకి మనకు అనపకాయ అనేది ఎప్పుడు రెగ్యులర్గా దొరకదు. దాని టైం వచ్చినప్పుడు అంటే సీజన్ ఉన్నప్పుడే దొరుకుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి, మంచిగా ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలా. మంచిగా గోలింది. లోపల కూడా మెత్త మెత్తగా లేదు, ఎందుకంటే పిండి పిండి అనేది లేదు, మంచిగా ఉడికింది లోపల కూడా.
పొడి పొడిలే
మస్తు పొడి పొడి అయింది, తెచ్చితేనే ఇచ్చిపోతుంది, మస్తుంది. ఇంకేం చెప్తావు చెప్పా, ఏం తినలేను ఇక.
చెప్పు నువ్వు. ఇట్లయితే రెడీ చేసుకోరు కుడుములు, సూపర్ టేస్ట్ ఉన్నాయి.
ఇంకా అసలు గడ్డి పెట్టి చేద్దాం అనుకున్నాం కానీ గడ్డి అనేది కొంచెం ఇక దాని అన్నది మనం చూసేటోళ్ళు కూడా ఎందుకు వద్దంటారని అట్లా చేయలేము. ఎప్పుడు చేసిన గడ్డి గడ్డితోనే చేసుకుంటాం. గడ్డి పెట్టి గడ్డిలో ఈ కుడుములు చేసిన అలా పెట్టి ఉడకబెట్టితే మస్తు టేస్ట్ ఉంటుంది.
ఎంత వైట్గా ఉండేది అన్నట్టు కుడుములు. గడ్డి కలర్ కూడా దీనికి వస్తుంది.
రెడ్ కలర్ అవుతుంది, కొంచెం గోధుమ కలర్ అవుతుంది అన్నట్టు.
గడ్డి తెచ్చింది పక్కకి.
చూసారుగా వీడియో, మీరు ఇట్లా ట్రై చేయండి, ఖచ్చితంగా మస్తు టేస్ట్ ఉంటాయి. సో మరో వీడియోతో మేము మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు బాయ్. నువ్వు చెప్పవా?
ఇంకా నోట్లే నములుతున్నా.
నోటితో చెప్పాలా? <laughs>